Praise the lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినము ప్రభువైన యేసయ్య కలువరి ప్రేమ ద్వారా నూతనమైన వాగ్దానముతో ప్రతి దినము ప్రతి కుటుంబానికి ఆయన నామాన్ని కూర్చి ఆయన నిజమైన మన తండ్రి మన మధ్యలో ఉంటున్నాడని నమ్ముతూ విశ్వసిస్తూ విశ్వాసము కలిగిన ప్రతి కుటుంబం కూడా ఉదయం లేగానే ఏ పని చేయకుండా మొదట దేవునితో సమాధానం కలిగి ఉండాలని, ఆయన యొక్క సమాధానం పొందుకుంటే ఆ పగులంతా కూడా ఆనందము సంతోషము పొందుకోగలమని అలాంటి ఆలోచన కలిగిన బిడ్డ ఉదయం లేగానే తనలో ఉన్నట్టు విశ్వాసం మూలముగా దేవునితోనే మాట్లాడి దేవునితోనే సంతోషించే ఆ విశ్వాసం వాళ్ళు ఉన్నట్లయితే ప్రతిరోజు ఉదయం లేగానే ఆయనతోనే ఆ విశ్వాసం బలము కలిగి అది గొప్పగా ఉన్నట్లుగా బిడ్డలు చూడగలరు కదా. మరి ప్రభు ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానము మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనం. నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక. నీ విశ్వాసము గొప్పది, నువ్వేది కోరుతున్నావో అది అలాగనే జరుగునుగాక. తండ్రి చిత్తము ఎలా ఉన్నదంటే, ఈరోజు ఏ బిడ్డ అయితే నాతో విశ్వాసంగా మాట్లాడతాడో, నాతో సమాధానము కలిగి ఉదయం లేగానే తన హృదయములో ఉన్న సంతోషాన్ని వెల్లడిపరుచుకుంటూ, ఇది అనేక మందికి ఆశ్చర్యకరంగా అద్భుతంగా మన తండ్రి ఇచ్చిన వాగ్దానములో ఈ పగలు కాలమంతా కూడా మన జతలో ఆయన సమాధానం ఉండి మనము చేస్తున్న పనిబాటులలో, మనము వెళ్ళుచున్న మార్గములలో, ప్రతి స్థలములో కూడా ఆయనతో మనతో ఉంటాడని ఒక విశ్వాసము కలిగి ఉదయం వాగ్దానంతో నువ్వు సంతోషిస్తే నీ తండ్రి నీతోనే అంటున్నాడు కదా. ఆయన ఏమంటున్నాడంటే, కాబట్టి విశ్వాసం వలనే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. మరి ఎలా మనమంతము? విశ్వాసం మూలముగానే మనము నీతిమంతులుగా తీర్చబడతాం. అవునా కదా? ప్రేమైన సహోదరి సహోదరులారా, నువ్వు నీతిమంతుడిగా ఈ భూలోకములోనో పరలోకములోనో నిన్ను నువ్వే పరీక్షించుకున్నట్లయితే, నువ్వు తీర్చబడాలంటే విశ్వాసం మూలమునే నువ్వు ఆయనకు నీతిమంతుడిగా కనిపిస్తావు. కానీ ఏరే దేంట్లో కూడా నీతిమంతుడిగా నీవు కనిపించలేవు. ఎందుకంటే ఆయన పైన గురి పెట్టుకొని విశ్వాసం కలిగిన ప్రతి బిడ్డకు అద్భుతములు చేస్తాడు. ఎందుకనగా 12 సంవత్సరముల నుంచి ఒక స్త్రీ ఎన్నో బాధలున్నట్టు ఆ బిడ్డ విశ్వాసం ఉన్నదే కాబట్టి ఆయనను చూసి ఆయన ముందు వెళ్ళటానికి కూడా అవకాశం లేకపోతే వెనుగు తట్టి వెళ్ళి ఆ చెంగు పట్టుకోగానే ఆమెలున్న బలహీనంత ఏమైనది బలంగా మార్చబడి దేవుని మహిమ ఆమె పైన ఉంచబడినది, ఆమె స్వస్థత పొందుకున్నది కదా. విశ్వాసం ఉంటే ఏదైనా నువ్వు నెరవేర్చగలుగుతావు ప్రేమైన సహోదరి సహోదరి. కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నువ్వు దేవునితో సమాధానం కలిగి ఉండాలి. ఎవరితో సమాధానం కలిగి ఉండాలి? మనుషులతో సమాధానం కలిగి ఉండాలి, దేవునితో సమాధానం కలిగి ఉండాలి. దేవునితో ఉదయం లేగానే లేచినట్టు ఎమ్మిటే మనలో ఏ శోధనతో ఉండకుండా దేవుని సమాధానం మనలో ఉంటే వాగ్దానం చూడగలం, ఒక అధ్యాయం చదవగలం, ప్రార్థన చేయగలం, అనేక మందికి వెలుగుగా ఉండి లోకములో చీకటిలో ఉన్న వారందరినీ కూడా నీలో ఉన్న విశ్వాసముతో వారందరినీ బలపరచగలవు. ఇది దేవుని చిత్తమై ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా దేవుని చిత్తంలో ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా ప్రభునామాన్ని ఘనపరుచుకుంటూ మయంపరుచుకుంటూ వారు ఉంటారు కదా. ఆయన ద్వారా మనము విశ్వాసము, ఈ కృప మనమందరము కూడా పొందుకోగలం. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు కృప ద్వారానే మనందరము కూడా విశ్వాసము ద్వారానే ఆయన కృప ఆశీర్వాదాలు మన కుటుంబం పైన మనము పొందుకోగలం. ఎందుకంటే విశ్వాసం ఉంటేనే కృప మన మధ్యలో వచ్చి ఉంటుంది. నమ్మకం ఉంటేనే కృప మన మధ్యలో వచ్చి ఉంటుంది. ఆ కృప కోసమే నీ కృప ఉంటే చాలునయ్యా, నువ్వుంటే చాలునయ్యా అని మనము అప్పుడప్పుడు అంటాము కదా. విశ్వాసం ఉండే అడగాలి ఉన్నా కదా. ఏది కూడా హృదయంలో మరి ఏదైనా విశ్వాసం ఉంటేనే, మనిషిలో ఒక నమ్మకం ఉంటేనే, ఒకరిద్దరు ఒక్కడగా ఉన్నవాడు, ఒంటరిగా ఉన్నవాడు ఇంకొకరి పైన నమ్మకం ఉంటేనే అతని జతలో చేరి ఉంటాడు. నమ్మకం విశ్వాసం లేకపోతే వాళ్ళ జతలో కూడా వాళ్ళు ఆ రాత్రి అంతా కూడా ఉండటానికి కూడా భయపడతారు. ఎందుకంటే అతని పైన అపనమ్మకం ఉన్నది కాబట్టి ఇతను ఏం చేస్తాడు అన్నట్టుగా భయపడి భయపడి వణుకుతూ ఉంటారు. కారణం ఏంటంటే వారిలో విశ్వాసం లేదు కాబట్టి. విశ్వాసము గల దేవుడు మనతున్నాడని ఎవరైతే నమ్ముతారో ఆనందంగా నిద్రపోయి ఉదయాన్నే లేచి దేవునితో సమాధానం కలిగి ఆయనతోనే మాట్లాడే బిడ్డలుగా కనిపిస్తారు. కాబట్టి విశ్వాసము, నమ్మిక చాలా చాలా ప్రాముఖ్యమే కదా. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకొని దేవుని మహిమపరచుకుందాం. ప్రేమ కృప గల తండ్రి, పరిశుద్ధుడా, విశ్వాస మూలము తండ్రి, నీతిమంతులుగా తీర్చబడతాం, అనేక మందికి వెలుగుగుంటాం, సమాధానం కలిగి దేవునితో ఉంటాం. మరి చెప్పిన మాట ప్రకారమనైనా నువ్వు విశ్వాసముతో ఏదైతే అడుగుతున్నావో అది అగునట్లుగా, నీకు జరుగునట్లుగా మీరు ఈరోజు వాగ్దానం చెప్తున్నారు ప్రభువ. ఆ విధంగా నా ప్రభువ ప్రతి కుటుంబంలో ఏ ఆలోచనలో ఉండి విశ్వాసముతో అనేక సంవత్సరాల నుంచి మొరపెట్టుచుండగా ఆ బిడ్డలకు తండ్రి అద్భుతములు ఆశ్చర్యకరం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.